హాయ్ అమ్మా, రండి ఆలు కుర్మా చేసేద్దాం. పలావుల్లోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్ల్లో బాగుంటుంది, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ఆలు కుర్మాకి మసాలా చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకుందాం. కొంచెం వేడి చూపిస్తే చాలమ్మా, ఓ ఎక్కువేం అవసరం లేదు, మసాలా కమ్మగా ఉంటది. అందుకని ఒక్క పావు స్పూను గసగసాలు కూడా వేసుకోండి. వేయించేసుకొని ఈ వేయించిన మసాలా అంతా కలిపి ఒక్క పెద్ద స్పూన్ కూడా లేదు వేసేయండి. కొంచెం ఉంటే గ్రైండ్ అవ్వదు కదా, కొంచెం ఉప్పు కూడా వేద్దాం. కొంచెం కొబ్బరి వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. వేడి బాండీలో కసూరి మేతి వేసేయండి. పొడి పొడిలాడుతా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కూరకు సరిపడినంత నూనె వేసుకోండి. దాల్చిన చెక్కలు, లవంగాలు, యాలకులు వేసేసుకోండి. అలాగే జీలకర్ర, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేగుతూ ఉంది కదమ్మా, పసుపు వేయండి. అలాగే కారం, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి తిప్పుదాం. ఇలా వేగుతూ ఉన్నప్పుడే నూరు పెట్టుకున్న మసాలా ఉంది కదా, వేసేయండి. కమ్మటి వాసన వచ్చే వరకు ఈ మసాలాను కూడా వేగనిద్దాం. చూడండి, నూనె సపరేట్ అయిపోయి ఉల్లిపాయల దగ్గరికి వచ్చేసినాయి కదా. నేను తీయటి పెరుగు తీసుకున్నాను, రెండు స్పూన్లు. సిమ్ మీద పెట్టండి, తిప్పండి. మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాము. ఇలా నూనె సపరేట్ అయింది కదా, సారి తిప్పుకొని కరివేపాకు వేసుకొని, మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కానీ పొడి మసాలా కానీ వేసుకోండి. ఉడకపెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోండి. ఇలా ఒకసారి తిప్పేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. నూనె సపరేట్ అయింది చూడండి. కొంచెం వేడి బాండీలో వేసాను కదా, చూడండి ఎట్లా నీట్గా పౌడర్ అయిపోయిందో. కసూరి మేతి పౌడర్ని వేసేయండి. అలాగే కొన్ని నీళ్లు పోసేద్దాం. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, సరిపడా ఉప్పు వేయండి. సిమ్ మీద పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచండి. అంతేనమ్మా, సింపుల్గా బంగాళదుంప కుర్మా చేసేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది. నేను చెప్పినట్టుగా మసాలాలు వేయండి, ఓ ఎక్కువ పెరిగేయకండి, అంత పెరిగేయండి. ఇట్లా గుజ్జు గుజ్జుగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అమ్మా. ఇలా ఎలా ఉందమ్మా, నచ్చిందా?